హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే మనకి కిటికీ ఫ్రేములు అనేవి సేల్స్కి వచ్చాయి. అయితే ఫ్రేమ్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు చెప్తున్నారు. అంటే ఫిక్స్డ్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు ఎన్ని కలితే అన్ని. అంటే సైజుని బట్టి కొద్ది కాస్ట్ అనేది పెరగడం తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే సెకండ్ బట్టి కూడా రేటు పెరగడం తగ్గడం అనేది జరుగుతుంది. అయితే ఈ నార్మల్ ఫ్రేమ్లు అనమాట. అంటే చాలామంది టేక్ కానీ లేదంటే ఇంకా బండారు కానీ ఇంకా ఇతర ఇతర కర్రలతో ఫ్రేమ్లు అనేది తయారు చేసుకోవడం అనేది జరుగుతుంది. దాన్ని బట్టి కాస్ట్ అనేది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఇలా ఫ్రేమ్ చేసి ఇచ్చేయడానికి ఇది ఏ కరెంట్ నేరేడు అండ్ యాపకర్ర అనమాట. ఈ రెండు ఫ్రేమ్ తయారు చేసి ఇవ్వడానికి మనకి ఏడు వందల యాభై రూపాయలు కాస్ట్ అనేది చెప్తున్నారు. అయితే ఫిక్స్డ్ ఏం కాదు, ఒక యాభై రూపాయలు అటు ఇటు ఉంటుంది. అలాగే నువ్వు ఓవర్గా తగ్గదు. అయితే ఇది కాస్ట్ అయితే ఒక ఒక్కో ఫ్రేమ్ వచ్చి ఏడు యాభై చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. వారికి ఎన్ని కావాలో అన్నీ ఆర్డర్ చేసుకుంటే అదే రేటుకి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఎవరైనా సరే కావాలన్న వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఫ్రేములు అనేది మీకు ఆర్డర్ ప్రకారం చేయడం అనేది జరుగుతుంది, లేదంటే మీకు ఉన్నాయి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇది బాగుంది, ఫ్రేమ్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, పర్ఫెక్ట్గానే ఉన్నాయి. చెక్ చేసుకొని పట్టుకెళ్ళచ్చు కొనుక్కునేవారు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి ఫ్రేమ్ అయితే ఇలాగా మనకి దీంట్లో అంటే ఇది ప్లెయిన్ అనమాట. దీంట్లో డిజైన్ కూడా ఉంది. డిజైన్ అయితే కొద్ది కాస్ట్ అనేది పెరగడం జరుగుతుంది, అది గమనించగలరు. అంటే వారు వారికి ఏ విధంగా కావాలో ఆ వేరే ఆ విధంగా తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ప్రజెంట్ అయితే సేల్స్కి వచ్చాయి. ఈ మొత్తం వచ్చి ఇరవై నాలుగు ఫ్రేములు ఉన్నాయి. ఆ ఇరవై నాలుగు ఫ్రేములు ఒక్కో ఫ్రేమ్ వచ్చి ఏడు యాభై చెప్తున్నారు. ఎవరన్నా కావాలనుకోవాలో ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఫ్రేములు మీకు అమ్మడం అనేది జరుగుతుంది అన్నమాట. అందుకనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఎవరైనా సరే కావాలన్న వారు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, వారికి వివరాలను చెప్పడం జరుగుతుంది. Okay, see you tomorrow, bye friends.